నిరాకార రూపములో హృదయాంతరాళములో కదులుతూ ఉన్న చైతన్యాన్ని సాకార రూపములో భూమి మీద నడియాడుతూ ఉన్నటువంటి మాంసభూయిష్టమైనటువంటి దేహాన్ని, ఈ రెండింటినీ చూపించి, కాబట్టి ఇది ప్రాకృత స్వరూపము, అది పరమార్థ స్వరూపము. ఇది ప్రకృతి ఇచ్చినటువంటి శరీరము, అది పరమాత్మని యొక్క స్వరూపము. కాబట్టి ప్రకృతి స్వరూపం నీకు కనబడుతూ ఉంది కానీ పరమాత్మ స్వరూపము కనబడడం లేదు. కారణం ఏమిటి అంటే బాహ్య దృష్టి ఉంది కానీ నీకు అంతర్దృష్టి లేదు. అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే నేను చెప్పినటువంటి ఆత్మ యొక్క స్వరూపాన్ని స్మరణయందు జ్ఞాపకమునందు ఉంచుకున్నట్లయితే జ్ఞానం కలుగుతుంది, ఆత్మను దర్శించేటువంటి దృష్టి కలుగుతుంది. ఆ దృష్టి కలిగితే ఆత్మ ప్రపంచం నీకు కళ్ళు తెరిస్తే ఎట్లా కనబడుతుందో భగవంతుడు కన్ను మూసినా కన్ను తెరిచినా నీకు అట్లా కనబడతాడు.